Praise the Lord. నా తండ్రి నన్ను మన్నించు, నీకన్నా ప్రేమించే వారెవరు? ఓ నా తండ్రి నన్ను మన్నించు, నీకన్నా ప్రేమించే వారెవరు? లోకం నాదే అని నిన్ను విడిచాను, ఘోర పాపిని నేను, యోగ్యతే లేదు. ఓ మోసపోయి తిరిగి వచ్చాను, నీ ప్రేమనే కోరి తిరిగి వచ్చాను. ఓ నా తండ్రి నన్ను మన్నించు, నీకన్నా ప్రేమించేవారెవరు? నీదు బిడ్డగానే పెరిగి నీ ప్రేమను చూడలేకపోయాను. నే చూచిన ఈ లోకం నన్నెంతో మురిపించింది. నీదు బిడ్డగానే పెరిగి నీ ప్రేమను చూడలేకపోయాను. నే చూచిన ఈ లోకం నన్నెంతో మురిపించింది. నీ బంధం తెంచుకొని దూరానికి పరిగెత్తాను. నే నమ్మిన ఈ లోకం శోకమునే చూపించింది. లోకం నాదే అని నిన్ను విడిచాను, ఘోర పాపిని నేను, యోగ్యతే లేదు. ఓ మోసపోయి తిరిగి వచ్చాను, నీ ప్రేమనే కోరి తిరిగి వచ్చాను. ఓ నా తండ్రి నన్ను మన్నించు, నీకన్నా ప్రేమించేవారెవరు? నీ కన్నులు నా కొరకు ఎంతగా ఎదురు చూచినవో, నిన్ను మించిన ఈ ప్రేమ ఎక్కడ కనరాలేదు. నీ కన్నులు నా కొరకు ఎంతగా ఎదురు చూచినవో, నిన్ను మించిన ఈ ప్రేమ ఎక్కడ కనరాలేదు. నే చనిపోయి బ్రతికానని, తిరిగి నీకు దొరికానని, గుండెలకు హత్తుకుంటివే, నీ ప్రేమ ఎంతో చూపిచివే. లోకం నాదే అని నిన్ను విడిచాను. ఘోర పాపిని నేను, యోగ్యతే లేదు. ఓ మోసపోయి తిరిగి వచ్చాను. నీ ప్రేమనే కోరి తిరిగి వచ్చాను. ఓ నా తండ్రి నన్ను మన్నించు, నీకన్నా ప్రేమించేవారెవరు? నా తండ్రి నన్ను మన్నించు, నీకన్నా ప్రేమించేవారెవరు? హల్లెలూయా.